Hi friends, welcome back to our channel. Friends, మరో కొత్త వీడియోతో కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం గ్లాసెస్ సెట్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాము. ఫ్రెండ్స్, ఇది చాలామందికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మన ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, డైనింగ్ టేబుల్ మీద మనం ఇప్పుడు అన్బాక్సింగ్ చేసే ప్రొడక్ట్స్ అంటే గ్లాసెస్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే చాలా అంటే చాలా లుకింగ్ బాగా వచ్చింది. ఫ్రెండ్స్, మన ఇంటికి రిలేటివ్స్ వస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు, ఏదైనా మ్యారేజెస్ అప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్ అప్పుడు, అట్లాంటప్పుడు ఈ గ్లాసెస్ సెట్లో మనకి వాటర్ కానీ ఇట్లా జ్యూస్ కానీ ఇట్లాంటి సర్వ్ చేస్తే చాలా అంటే చాలా బాగుండిద్ది. కొంచెం వచ్చిన వాళ్ళు కూడా బాగా హై లెవెల్లో ఫీల్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా దీన్ని అయితే ఓపెన్ చేసి మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేస్తే మనం ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ మరెన్నో చేయాలి కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఒకసారి మనం అన్బాక్సింగ్ చేసే ముందు ఈ కంపెనీ పేరు హెల్లో హెలో కంపెనీ ఉంది కదా ఫ్రెండ్స్, చాలామంది చూసే ఉంటారు. మంచి కంపెనీ, అంటే ఇక్కడ రిజిస్టర్ అయ్యి కూడా ఉంది, మంచి కంపెనీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే గ్లాస్ వేరు, ఇదంతా కూడా గ్లాస్ ఐటమ్ కాబట్టి గ్లాస్ వేర్ అని ఉంది. ఇక్కడ చూస్తే మనకి లెమన్ ఫ్రెష్ జ్యూస్ అని ఉంది. ఇదిగోండి ఇక్కడ లెమన్ సెట్ మొత్తం కూడా మనకు సెవెన్ పీసెస్ అయితే వస్తాయి. ఇదిగోండి ఇక్కడ సెవెన్ పీసెస్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి కాస్ట్ చూసుకున్నట్లయితే ఇది బయట నేను మార్కెట్ ఉండేది కదా, బొంబాయి మార్కెట్ అంటారు, ఢిల్లీ మార్కెట్ అంటారు, ఆ మార్కెట్లో అయితే కొన్నాను. మనకి టూ నైంటీ నైన్ అయితే పడింది ఫ్రెండ్స్. ఇదిగోండి two ninety nine two ninety nine rupees అయితే పడింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఇట్లాంటిది కనపడితే వెంటనే తీసేసుకోండి. చాలా చాలా తక్కువ బడ్జెట్లో మంచి కంపెనీలో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి ఏంటంటే జ్యూస్, ఇది ఇక్కడ చూస్తే మనకి జ్యూస్ తాగొచ్చు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఆరెంజ్ జ్యూస్, అట్లా వాటర్ కూడా తాగొచ్చు ఫ్రెండ్స్. వాటర్ తాగొచ్చు, ఇంట్లో థమ్స్అప్ తాగొచ్చు, చాలా రకాల ఐటమ్స్ అయితే తాగొచ్చు ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేసి దీన్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసాం కదా, అన్బాక్సింగ్ చేస్తే మొత్తం కూడా మనకి సెవెన్ పీస్ అయితే వచ్చింది. చూడండి ఎట్లా ఉండే కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక జగ్ అయితే వచ్చింది. జగ్ అంటారు, మగ్ అంటారు. చాలా అంటే చాలా బాగుంది, డిజైనింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అట్లాగే మొత్తం కూడా మనకి సిక్స్ గ్లాసెస్ అయితే వచ్చినాయి. చాలా జాగ్రత్త పట్టుకోవాలి, ఎందుకంటే మొత్తం కూడా గ్లాస్ ఐటమ్స్ కదా. చూడండి ఎట్లా ఉండే కూడా. ఈ యొక్క three glasses three glasses plus one ఇది జగ్గు. ఫ్రెండ్స్, దీంట్లో మనం వాటర్ పోసుకోవచ్చు. మోస్ట్లీ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి డైనింగ్ టేబుల్ మీద వాటర్కి యూస్ చేసుకుంటే చాలా చాలా బాగుండిద్ది. అప్పుడప్పుడు రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇవేంటంటే జ్యూస్గా యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీకు డెమో చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఈ మగ్గులో వాటర్ పోసాం కదా, వాటర్ పోసిన తర్వాత ఇట్లా గ్లాసులు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇట్లా పోసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా డైనింగ్ టేబుల్ పెట్టుకొని మనం ఎప్పుడన్నా భోజనం చేసేటప్పుడు ఇట్లా తాగుతుంటే ఫీలింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే జ్యూస్ ఉంది కదా, నేనైతే చిన్న బాటిల్ అయితే ఒకటి కొనుక్కొని వచ్చాను బయట. ఇప్పుడు మనం గ్లాసులో పోసుకొని తాగుదాం. అట్లాగే ఇది అయిపోయిన తర్వాత మనకు లస్సీ, ఎండాకాలం లస్సీ కదా, తాగితే చాలా అంటే చాలా మంచిది. బాడీ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి కూల్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఇట్లాంటి లస్సీలు కూడా మనం ఇందులో తాగొచ్చు ఫ్రెండ్స్ ఇదిగోండి గ్లాసులో మాజా పోసాము, చాలా అంటే చాలా బాగుంది, కూలింగ్ భలే ఉంది ఫ్రెండ్స్. ఈ ఎండాకాలంకి ఇట్లాంటి గ్లాసుల్లో మనం మాజా తాగుతుంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం బాటిల్లో తాగడం వేరుగా ఉండిద్ది, ఇట్లాంటి గ్లాసుల్లో పోసుకొని తాగటం ఇంకా చాలా అంటే చాలా బాగుంది, ఫీలింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా తాగేసాం, అదే బాటిల్ అయితే చాలా లేట్ అయ్యేది.
సమ్మర్లో కూల్ కూల్ లస్సీ. బా, బాటిల్లో తాగితే తాగినట్టే లేదు అసలు. ఈ గ్లాసులు భలే ఉన్నా చూడు. మ్మ్. గ్లాసులో తాగితే సూపర్ ఉంది అసలు. గ్లాసులో తాగితే అసలు సూపర్ ఉంది.
ఫ్రెండ్స్ గ్లాసులు చాలా అంటే చాలా బాగుండే కదా. చూడండి మనకి టేబుల్ మీద పెట్టుకుంటే గ్లాసెస్ చాలా అంటే చాలా లుకింగ్ వచ్చినాయి. మీ ఇంట్లో కూడా మీ డైనింగ్ టేబుల్ మీద ఎట్లాంటి గ్లాసులు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ప్లాస్టిక్ అనేది వాడకూడదు, ఎట్లాంటి గ్లాస్ ఐటమ్స్ మాత్రమే వాడండి మన ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద. చాలా అంటే చాలా హెల్తీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు చాలా తక్కువ బడ్జెట్లో ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ అయితే వస్తాయి, తప్పకుండా కొనుక్కోండి, మీ ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోండి. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మంచి ప్రోడక్ట్తో మీ ముందుకైతే వస్తా. Bye bye.